చైల్డ్ రైట్స్ యూ సంస్థ ఆధ్వర్యంలో ఈ నెల 21వ తేదీన ఆర్కే బీచ్లో బాలికల సాధికారత కోసం నడుద్దాం పేరిట ప్రత్యేక అవగాహన నడకను నిర్వహించనున్నట్లు కార్యక్రమ నిర్వాహకులు తెలిపారు. శుక్రవారం విశాఖ ఏజీఎఫ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారతదేశ బాలికలకు ఉజ్వల బలమైన భవిష్యత్తు బాటను రూపొందించే లక్ష్యంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. ఈ నెల 24న బాలికల దినోత్సవం సందర్భంగా విశాఖతో పాటు 4 దక్షిణాది రాష్ట్రాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు విశాఖపట్నంలో ఈ యొక్క ప్రెస్ మీట్ తర్వాత ఆదివారము ఒక అవేర్నెస్ వాక్, ఈ రెండు ప్రోగ్రామ్స్ మేము ఎందుకు ప్లాన్ చేశామంటే, జనవరి 24న నేషనల్ గర్ల్ చైల్డ్ డే సందర్భంగా ఆడపిల్లల యొక్క రక్షణకు సంబంధించి, విద్యకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి ఒక వాస్తవమైనటువంటి పరిస్థితులు మన దగ్గర ఏ విధంగా ఉన్నాయి ఈరోజు, వాటిలో ఇంకా ఎటువంటి మార్పు మనం తీసుకొని రావాల్సి ఉంది అన్నటువంటి ఒక మెరుగైనటువంటి అవగాహన పబ్లిక్లో కల్పించడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా, అవేర్నెస్ వాక్ ద్వారా మేము తెలియజేయాలనుకున్నాము. మేము ఈరోజు మీకు ఇచ్చినటువంటి ఆంధ్రప్రదేశ్ స్పెసిఫిక్ రిపోర్టులో ఈ యొక్క 4 అంశాలకు సంబంధించి education, health, nutrition and protection కొన్ని అంశాల మీద డేటా మీకు ఇవ్వడం జరిగింది. ఆ డేటా మనకి ఏం చెప్తుందంటే, ఇంకా ఈ యొక్క ఆడపిల్లలకు సంబంధించిన విషయాల్లో మన యొక్క ప్రభుత్వాలు కానీ మన యొక్క సమాజం కానీ చేయాల్సినటువంటిది ఇంకా చాలా ఉంది. అప్పుడే ఒక మెరుగైనటువంటి క్వాలిటేటివ్ లైఫ్ ఆడపిల్లలకు వస్తుందనేటువంటిది చెబుతుంది. అలాగే చాలా ఆస్పెక్ట్స్లో మనం చూసినట్లయితే ఆడపిల్లల మీద వివక్షత అనేటువంటిది ఏ విధంగా అయితే కొనసాగుతుందో ఆ యొక్క వివక్షత ఉన్నంతకాలం కూడా ఒక మెరుగైనటువంటి జీవితం వాళ్ళు పొందలేకపోతారన్నటువంటి ఒక మెసేజింగ్ కూడా మనము ఇవ్వాలని అనుకున్నాము. నేషనల్ గర్ల్ చైల్డ్ డే ప్రతి సంవత్సరము సెలబ్రేట్ చేసుకుంటూ వెళ్ళడం కాదు, కానీ నిజంగా ఈ యొక్క ఆడపిల్లల యొక్క హక్కుల మీద వాటిని వాళ్ళు పూర్తి స్థాయిలో పొందడానికి ఒక ఎఫర్ట్ అందరం పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ద్వారా మనం చెబుతూ ఉన్నాము. రెండవది, క్రై సంస్థ భారతదేశంలో 19 రాష్ట్రాల్లో పనిచేస్తుంది. సౌత్ ఇండియాలో అన్ని చోట్ల కూడా మనం పనిచేస్తున్నాము. మేము ప్రత్యక్షంగా పనిచేస్తున్నటువంటి చోట్ల చాలామంది గర్ల్స్ను మేము డైరెక్ట్గా ఎంగేజ్ చేసి వాళ్ళ యొక్క పరిస్థితులను అర్థం చేసుకొని వాళ్ళకు ఒక సపోర్ట్ అనేటువంటిది కమ్యూనిటీ లెవెల్లో అందించి వాళ్ళు ఏదైతే కోల్పోతున్నారో, వాళ్ళు ఏవైతే ఛాలెంజెస్ ఎదుర్కొంటున్నారో వాటిని అధిగమించడానికి వాళ్ళకు అవకాశాలు కల్పించి ఈరోజు చాలామందిని అభివృద్ధి పథం వైపు మేము నడిపించడం జరిగింది. ఈరోజు నిజంగా మన దగ్గర ఉన్నటువంటి యొక్క నలుగురు గర్ల్స్ కూడా మనకు హీరోస్. ఎందుకంటే ఈ నలుగురు కూడా వాళ్ళ యొక్క కమ్యూనిటీ లెవెల్లో ఒక రోల్ మోడల్గా మిగిలిన వాళ్ళకు ఇన్స్పిరేషన్గా ఈరోజు నిలుస్తున్నారు. వాళ్ళ యొక్క కష్టాలను ఎదుర్కొని ఏ విధంగా వాళ్ళు చదువుకుంటూ ముందుకు వెళ్తున్నారు అన్నటువంటి ఇన్స్పిరేషన్. కాబట్టి ఈ యొక్క అవకాశాలు మనం విస్తృతంగా అందరికీ కూడా కల్పించినట్లయితే అటువంటివి చాలా చాలామంది ఆడపిల్లలకు ఉపయోగపడతాయని, వారి యొక్క హక్కులు పూర్తి స్థాయిలో వాళ్ళు పొందడానికి వీలు ఉంటుందని తెలియజేయడానికి ఈ యొక్క press meet and awareness walk మనం పెడుతూ ఉన్నాము. ఈ యొక్క ఇన్స్పైరింగ్ స్టోరీస్ మీరు కూడా దయచేసి విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుని వెళ్ళాలని మా యొక్క విజ్ఞప్తి.